Hi friends, welcome to mydreamsworld. సంయుకి కళ్యాణ్కి engagement అని వాళ్ళ డాడీ చెప్పిన తరువాత సంయు వెళ్ళి తన రూమ్లో పడుకుని బాగా ఏడుస్తోంది. ఎవరో లైట్ వేశారు. అంతే, కళ్ళు తుడుచుకుంటూ లేచి కూర్చుంది. వాళ్ళ అమ్మ వచ్చి పక్కనే కూర్చుంది. సంయు ఆమె ఒళ్ళో పడుకుని, ఏంటిదమ్మా నాకు మళ్ళీ పెళ్ళేంటి? అది నా సంగతి తెలిసి. నాకు సంబంధించినంత వరకు ఈ జన్మకి సంజయ్నే నా భర్త. మేం విడిపోయినా, విడాకులు తీసుకున్నా, ఒకవేళ సంజయ్ వేరే పెళ్లి చేసుకున్నా తనే నా భర్త. అవును ఒప్పుకుంటా, చాలా గొడవలయ్యాయి. నాకు తనతో ఉండటం ఇష్టం లేదు. అలా అని వేరే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. ఈ మాట నువ్వే డాడీకి అర్థమయ్యేలా చెప్పు. రేవతి అంతా విని, సంయు నువ్విప్పుడు చిన్నపిల్లవేం కాదు ఒకళ్ళ చేత చెప్పించుకోవటానికి. నువ్వు సంజయ్ విడిపోకుండా ఉండి ఉంటే ఈ పాటికి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. సంయు లేచి సీరియస్గా చూసింది. నీ గురించి కాదే, సంజయ్ గాడు ఎంత ఫాస్ట్గా ఉండేవాడో చూశాను కాబట్టి. సంయు అలిగి అటువైపు పడుకుంది. అబ్బో అలకే, అంత లేదు కానీ చెప్పేది విను. మీ డాడీ వాళ్ళకి నువ్వు ఒక వారం టైం అడిగావని చెప్తా. నువ్వు ఈ వారం బాగా ఆలోచించుకుని ఒక నిర్ణయానికి రా. నువ్వు ఏది తీసుకున్నా నా ఫుల్ సపోర్ట్ నీకే. పడుకో మరి అని తల నిమిరి వెళ్ళిపోయారామె. సంయుకి చాలా ఇరిటేటింగ్గా ఉన్నది. ఏంటి వాడితో పెళ్ళా? తనకి తెలుసా? నాతో చెప్పలేదు, ఈడియట్ అనుకుంటూ తనకి కాల్ చేసింది. కళ్యాణ్ తనకి సంజయ్కి బెస్ట్ ఫ్రెండ్. లిఫ్ట్ చేశాడు. ఏరా ఈడియట్, స్టూపిడ్, రాస్కిల్, స్కౌండ్రల్ అంటూ తిడుతుంటే, ఏ ఏ ఆపవే తల్లి, ఏంటి విషయం తెలిసిందా అని అడిగాడు. అంటే నీకు ముందే తెలుసు, నువ్వే తెచ్చావా ప్రపోజల్? అందుకేనా నువ్వు వచ్చేసరికి నన్ను సంజయ్ని ఒక డెసిషన్కి రమ్మని చెప్పావు స్వాతితో? Ammu, first listen to me. నేను ఇంకా కొన్ని రోజుల్లో ఇండియా వస్తున్నాను, అప్పుడు నీకు అన్నీ చెప్తాను అనగానే, ఇదంతా కాదు కానీ ఒక్కటి చెప్పు, నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా? సైలెంట్గా ఉంటాడు. చెప్పు కళ్యాణ్, నిన్నే అడిగేది. సైలెంట్గా ఉంటే ఏంటర్థం? నువ్వు లవ్ చేస్తున్నావనేనా? నేను నీ బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే కాదు, ఇంకో బెస్ట్ ఫ్రెండ్ భార్యని కూడా. నువ్వు, నేను, సంజయ్, స్వాతి ఏం గుర్తులేదా? ఎలా లవ్ చేశావు అది పెళ్ళైన అమ్మాయిని అని పెద్దగా అరుస్తోంది. అమ్ము, నేను నా ఫ్రెండ్ని లవ్ చేశా, అది కూడా సంజయ్ కన్నా ముందే. ఇప్పుడు మీరు విడిపోయారని మాత్రమే కాదు, నేను నిన్ను ప్రేమిస్తున్నాను సంజయ్ కన్నా ఎక్కువగా. I love you Ammu, for ever and ever. పెళ్లి ప్రపోజల్ మీ నాన్నగారిది. చేజారిన లవ్ మళ్ళీ నా దగ్గరకు వస్తుంటే కాదనటం ఫూలిష్నెస్ అవుతుంది, అందుకే ఓకే అన్నాను.
కానీ ఒక్కటి, నువ్వు వాడు ఒక్కటైతే హ్యాపీగా ఫీల్ అయ్యే వాళ్ళలో నేనే ముందుంటా. కానీ నాకు తెలిసి మీ ఇద్దరు కలవరు. So be ready Ammu for our engagement, bye అంటూ కాల్ కట్ చేశాడు. అంతా విన్న సంయుకి పిచ్చెక్కినట్లు అనిపించింది. కళ్యాణ్ నన్ను లవ్ చేశాడా? కొన్నిసార్లు డౌట్ వచ్చినా లైట్ తీసుకున్నా, కానీ ఇంత సీరియస్గా. సంజయ్ you fool, నీ వల్లనే ఇదంతా అంటూ గతంలోకి వెళ్ళింది. గతం కొన్ని సంవత్సరాల క్రితం. స్వాతి సంయు ఒకే క్లాస్. కళ్యాణ్ వాళ్ళకన్నా 2 years ముందర క్లాస్. ఒకరోజు ముగ్గురు స్కూల్ నుంచి బయటకు వచ్చారు. సైకిల్స్ తీశారు. కళ్యాణ్ నవ్వుతూ రెడీనా అనగానే వాళ్ళిద్దరూ ఎస్ అన్నారు. అంతే, ముగ్గురు రయ్యమంటూ సైకిల్స్ తీశారు. వాళ్ళకి ఉన్న అలవాటు అది. ఏదో ఒకటి కాంపిటీషన్ ఉండాలి. ఒకరోజు సైక్లింగ్, ఒకరోజు స్కేటింగ్, ఒకరోజు రన్నింగ్ అలా. ముగ్గురు చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. సంయు ఫాస్ట్గా తొక్కుతుంది, స్వాతి వెనకపడింది. కళ్యాణ్ సంయుని దాటి ముందుకు వెళ్ళాడు. అది చూసి సంయు ఇంకా ఫాస్ట్ పెంచింది. వీళ్ళ స్కూల్ నుంచి దాదాపు 2 కిలోమీటర్లు మొత్తం రోడ్డు ఖాళీ. అది కూడా స్కూల్ వెనక వైపు. ముందు వైపు అందరూ పిల్లలు వెళ్తూ ఉంటారని వెనక నుంచి వెళ్తారు. సంయు స్పీడ్గా కళ్యాణ్ దాటి ఎండ్ పాయింట్కి వచ్చింది. యాహూ, నేనే గెలిచాను అంటూ సైకిల్ దిగింది. కళ్యాణ్ స్వాతి వెనకే వచ్చారు. సంయు, ఏంటి ఊరికి వెళ్తున్నావట? అవును, ఎవరు చెప్పారు? ఇంకెవరు, నేనే చెప్పానమ్ము. రేపటి నుంచి 1 వీక్ స్కూల్ డుమ్మా అనమాట అనగానే స్వాతి, పోనీ లేరా, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, ఇది అన్ని రోజులు డుమ్మా కొట్టడం ఎప్పుడైనా చూసామా? లేదు కదా, ఎంజాయ్ చేయని ఇప్పుడైనా. అదే కదా నా బాధ, సమ్మర్ హాలిడేస్ కూడా ముగ్గురం కలిసే తిరుగుతాం, అందుకే కదా వారం అంటే కష్టం అన్నాడు. సంయు నవ్వుతూ, రేయ్ ఓ పని చేయి, నువ్వు మాతో వచ్చే, నేను అడుగుతా ఆంటీ వాళ్ళని, ఏమంటావు? లేదమ్ము, నాకు ఎల్లుండి క్రికెట్ టోర్నమెంట్ ఉందిగా, అందుకే రాను, లేకపోతే వచ్చేసేవాడిని. రేయ్ ఇప్పుడైతే పర్వాలేదు, పెద్దయ్యాక దానికి పెళ్ళైతే అప్పుడెలా? ఇలానే వెంట వెళ్తాను అంటావా ఏంటి? కళ్యాణ్కి ఆ మాట వినగానే ఏదో తెలియని బాధ కలిగింది. అంతలో సంయు వాళ్ళ ఇల్లు రాగానే ఓకే గైస్ మిస్ you అంటూ బాయ్ చెప్పి లోపలికి వెళ్తుంటే స్వాతి కూడా త్వరగా రావే, నాకు అసలు తోచదు అన్నది. సంయు అలగలగే అంటూ లోపలికి వెళ్ళి బ్యాగులు చదువుతున్న వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, అమ్మ ఆకలి ఏమైనా పెట్టు అని అరుస్తుంది. అన్నట్లు మీకు ఒకటి చెప్పనా, మన సంయు పాప బొద్దుగా ఉంటుంది, కొంతసేపు ఉండవే, వచ్చి రాగానే దీనికి ఆకలి వచ్చేస్తుంది. మరి రాదా, కష్టపడి చదువుకుని వచ్చాగా. అబ్బో ఎంత కష్టపడ్డావో నువ్వు రాసిన పేపర్స్ చెప్తాయి, వెయిట్ చెయ్యి. ఓకే ఓకే సరే కానీ తమ్ముడెక్కడే? నేను సైకిల్లో స్పీడ్గా వచ్చేసాను, వాడు మెల్లగా వస్తాడులే. నువ్వు కాసేపు ఆగి వాడిని తీసుకురావచ్చుగా. ఈలోపు కార్తీక్ లోపలికి వచ్చాడు. రాగానే సంయుతో, అక్క నా కోసం వెయిట్ చేయకుండా వచ్చేసావేంటి అని అడిగాడు కోపంగా. నేను అదే అడుగుతున్నా, నిన్ను వదిలి ఎందుకు వచ్చిందని. అమ్మా ఆల్రెడీ మీ ఇద్దరికీ తెలుసు, అయినా మీ ఇద్దరికి మళ్ళీ చెప్తున్నా, నాకు నీతో రావటం కుదరదు. స్వాతి, కళ్యాణ్ నేను కలిసే వస్తాం. నిన్ను తీసుకురావాలంటే వాళ్ళు వెయిట్ చేయాల్సి వస్తుంది. నా కోసం ఇంకొకరు కష్టపడటం నాకు ఇష్టం లేదు. అప్పుడు నేను కష్టపడితే ఇష్టమా? అది కాదు కార్తీక్, ఇప్పుడేమో సరే నేను వెయిట్ చేసి పిలుచుకొస్తాను అనుకో, అక్క ఇంకో 2 ఇయర్స్లో వేరే స్కూల్కి వెళ్తాను, అప్పుడేం చేస్తావు అని ఆలోచిస్తుంటాడు. అందుకే ఇప్పటి నుంచి నీకని ఫ్రెండ్స్ ఉంటారుగా, వాళ్ళతో పాటు ఇంటికి వచ్చేయ్. ఏంటి నేను చెప్పింది అర్థమైందా? ఆ అక్క, ఇక పైన నేనే వస్తాను. నీ మాటల్లో అందరినీ మాయ చేసేస్తావే నువ్వు అని మనసులో అనుకుంటూ దోశ వేసి తీసుకువచ్చి ఇద్దరికి ఇచ్చి, నాన్న వచ్చే టైం అయింది, త్వరగా తిని స్నానాలు చేసి రెడీ అవ్వండి. అవును మమ్మీ, రాత్రికేం చేశావు ట్రైన్లోకి? నువ్వు వస్తే నన్ను విసిగిస్తావని ముందే చేసి ప్యాక్ చేశా, ఆల్రెడీ బ్యాగ్లో పెట్టా, సో సస్పెన్స్ రాత్రి వరకు అని నవ్వింది. సంయు చిరుకోపంగా చూస్తూ లోపలికి వెళ్ళింది. మహేందర్ ఆఫీస్ నుంచి రావటంతో అందరూ రెడీ అయ్యి ఊరికి బయలుదేరి వెళ్ళారు. సంయు వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి సమ్మర్ వెకేషన్స్ గడపడానికి. వారం తరువాత ఊరు నుండి వచ్చేశాక సంయు కార్తీక్ స్కూల్కి రెడీ అయ్యారు. డైనింగ్ టేబుల్ మీద కూర్చుని మన సంయు, మమ్మీ త్వరగా రా, నేను అర్జెంటుగా వెళ్ళాలి అని అరుస్తోంది. రేవతి టిఫిన్ తీసుకువచ్చిన వెంటనే గబగబా తినేసి స్కూల్కి వెళ్ళిపోయింది. సంయు స్కూల్కి రాగానే స్వాతి హ్యాపీగా వచ్చేసావా? సంయు నవ్వుతూ ఆ అంటూ బ్యాగ్ తీసి బెంచ్ మీద పెట్టి, అవును కళ్యాణ్ ఇంకా రాలేదా? వచ్చాడు, ఇంకా మనం ఎక్కడ కనపడతాం? మొన్న మన స్కూల్లో జరిగిన క్రికెట్లో మన టీం ఫస్ట్ వచ్చింది. నెక్స్ట్ వేరే స్కూల్ వాళ్ళతో ఉంది. కాకపోతే వాళ్ళు ఆల్రెడీ సీనియర్స్ అంట, దానికోసం తెగ కష్టపడిపోతున్నాడు. అవునా, నేను ఇప్పుడే వాడిని చూడాలి పదా అంటూ స్వాతిని తీసుకుని ప్లే గ్రౌండ్కు వెళ్ళింది. వీళ్ళు వెళ్ళేసరికి కళ్యాణ్ ఎవరితోనో క్రికెట్ ఆడుతూ కనిపించాడు. సంయు దగ్గరికి వెళ్ళి కళ్యాణ్ అంటూ పెద్దగా అరిచింది. ఆ వాయిస్ విన్న కళ్యాణ్ అది అమ్మునే అని ఆనందంతో బ్యాట్ పట్టుకుని పరుగెత్తుకుంటూ వచ్చాడు. కంగ్రాట్స్ కళ్యాణ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చింది. Thanks Ammu, party ఇవ్వవా? ఇస్తాను, నెక్స్ట్ సండే ప్లాన్ చేశాం నేను స్వాతి. ఓ సరే అయితే నేను క్లాస్కి వెళ్తాను, నువ్వు గేమ్ కంటిన్యూ చేయి.
Okay bye. ఇలా వాళ్ళ స్కూల్ లైఫ్ గడిచిపోయింది. కళ్యాణ్ వేరే స్కూల్ వాళ్ళతో క్రికెట్ ఆడినప్పుడు అక్కడ సంజయ్ని మీట్ అవుతాడు. అలా ఇద్దరు అప్పుడప్పుడు కలుస్తూ మాట్లాడుకుని కాలేజ్ ఒకే దగ్గర జాయిన్ అవుతారు. ఆ కాలేజ్కి మన సంయు ఎంటర్ అవుతుంది. మనం ఆల్రెడీ ఫ్రెషర్స్ డే రోజు మరుసటి రోజు జరిగింది విన్నాము కదా. తర్వాత నార్మల్గా ఇద్దరు కాలేజ్కి వస్తుంటారు, పోతుంటారు. ఒకరోజు కళ్యాణ్ దగ్గర ఏదో పని ఉండి మాట్లాడటానికి గ్రౌండ్కి వెళ్తుంది సంయు. ఇద్దరు మాట్లాడుతుండగా, హలో కళ్యాణ్, ఏంటి నన్ను అక్కడ వదిలేసి నీ పాటికి వచ్చి సోది చెప్తున్నావు? సంయు ఎవరా అని చూసేసరికి అక్కడ సంజయ్. చూడడానికి బాగానే ఉన్నాడు, కానీ పొగరు మాత్రం చాలా ఉంది. ఎలా చూస్తుంది చూడు దొంగ మొహంది, ఒకసారి చెప్పొచ్చుగా, దాని సొమ్మేం పోతుంది. ఇలా ఒకరినొకరు చూసుకుంటూ లోపల తిట్టుకుంటూ బయట సైలెంట్గా ఉన్నారు. అది గమనించిన కళ్యాణ్, హే మీరింకా మర్చిపోలేదా, వదిలేయండి, పాస్ట్ is past, ఇద్దరు నాకు మంచి ఫ్రెండ్స్, సో చేయించుకోండి. సంయు చేయి చాపింది. కానీ శాడిస్ట్ గాడు కనీసం చెయ్యి కూడా ఇవ్వకుండా, కళ్యాణ్ వస్తావా రావా అని అడిగాడు. సరే నువ్వు క్లాస్కి వెళ్ళు అంటూ సంజయ్తో గ్రౌండ్లోకి వెళ్ళాడు. సంయు కోపంగా క్లాస్కి వెళ్ళి స్వాతి దగ్గర, ఎంత పొగరు వీడికి, షేక్ హ్యాండ్ ఇచ్చి హాయ్ చెప్తే పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు, ఈడియట్. ఎవరే? ఇంకెవరు, ఆ సంజయ్ గాడు. నాతో బాగానే మాట్లాడాడే. అవునా, అందంగా ఉన్నాడనే పొగరు అనుకుంటా, చెప్తా వాడి పని. ఆ రోజంతా సంజయ్నే గమనించింది సంయు. లంచ్ టైంలో వీళ్ళు ముగ్గురు కలిసి తింటుంటే సంజయ్ కనపడకపోవడంతో సంయు, కళ్యాణ్ ఏడి నీ పార్ట్నర్ అని అడిగింది. ఎవరు, సంజయ్నా? వాడే, హాస్టల్కి వెళ్ళాడు లంచ్కి. సంయు ఆశ్చర్యంగా, హాస్టల్నా? ఏ సంయు, ఎందుకు అంత ఆశ్చర్యం, మన స్కూల్లో హాస్టలేగా. ఆ అంటూ ఏదో ఆలోచిస్తూ తిన్నది. ఈవినింగ్ కాలేజ్ అయ్యాక కళ్యాణ్ వాళ్లతో, మీ ఇద్దరు వెళ్ళిపోండి, నేను సంజయ్ ప్రాక్టీస్ చేసుకోవాలి అన్నాడు. ఏంటి, అతను కూడా నీలాగా చాంపియనా? నాకంటే చాంపియన్, చాలా బాగా ఆడుతాడు, అందుకే మన కాలేజ్ వాళ్ళు మా ఇద్దరిని సెలెక్ట్ చేశారు. నెక్స్ట్ మంత్ వేరే కాలేజ్ వాళ్ళతో మనకి కాంపిటీషన్, సో ఈ నెల మేము ప్రాక్టీస్ చేసుకోవాలి. అలాగే, ఇంకా పదవే. సంయు కళ్యాణ్ వైపు కోపంగా చూసి వెళ్ళిపోయింది. కళ్యాణ్ నవ్వుకుంటూ వాళ్ళనే చూస్తున్నాడు. సంజయ్ వచ్చి, ఏంటి నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? ఇంతవరకు మేము ముగ్గురం కలిసి ఇంటికి వెళ్లకుండా ఉన్నది తక్కువ, అందుకే సంయు కోపంగా వెళ్తోంది అన్నాడు. మీ ముగ్గురు ఎప్పటి నుండి ఫ్రెండ్స్?
మా పక్కిల్లరా తనది, యూకేజీ నుంచి ఫ్రెండ్స్. కానీ అప్పుడు నేను సెకండ్ స్టాండర్డ్. రేవతి ఆంటీ ఆ రోజు తనని స్కూల్లో జాయిన్ చేసినప్పుడు నువ్వే చూసుకోవాలి అని నా చేతిలో పెట్టింది తన చెయ్యి. అప్పటి నుంచి ఫ్రెండ్స్ మేము. సరే పద పద ప్రాక్టీస్ చేద్దాం అంటూ లాక్కెళ్ళాడు. ఒక వారం అంతా ఇదే తంతు. కళ్యాణ్ సంయు వాళ్ళతో రావటం లేదు, లంచ్ టైంలోనూ కలవటం లేదు. ఈవినింగ్ సంజయ్తో ప్రాక్టీస్. ఆ రోజు శనివారం. సంయు స్వాతి ఇంటికి వెళ్తుంటే కళ్యాణ్, ఓయ్ రేపు మా ఇంట్లో పార్టీ, మార్నింగ్ 10కి వచ్చేయండి అని చెప్పాడు. అంతలో స్వాతి, సంజయ్కి చెప్పావా? అతనెందుకు మధ్యలో పానకంలో పుడకలా? తప్పు, అలా అనకు. కళ్యాణ్కి తను కూడా బెస్ట్ ఫ్రెండ్ కదరా. కళ్యాణ్ అమ్ము వైపు చూస్తూ, మీకన్నా కాదు లేవే, ఎందుకో నాకు అతను నచ్చలేదు, అతన్ని పిలవకు. అమ్ము, నీకు తన గురించి ఏం తెలియక అలా అంటున్నావు. పాపం వాళ్ళ అమ్మ చనిపోయారంట, వాళ్ళ నాన్న వేరే పెళ్లి చేసుకుని తను అడ్డం అనుకుని హాస్టల్లో ఉంచారు. అది వినగానే సంయుకి తెలియకుండానే కళ్ళ వెంబడి నీళ్లు కారాయి. సంజయ్ మీద ఉన్న కోపం పోయి జాలి వేసింది. సరే కళ్యాణ్ తనని పిలువు అని వెళ్ళిపోయింది. నెక్స్ట్ డే సంయు స్వాతి వెళ్ళేసరికి కళ్యాణ్ వీళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాడు. వీళ్ళు వెళ్ళేసరికి సంజయ్ ఏదో బుక్ చదువుతున్నాడు. స్వాతి హాయ్ సంజయ్ అన్నది. సంజయ్ నవ్వుతూ హాయ్ అన్నాడు. సంయు కూడా హాయ్ సంజయ్ అన్నది. సీరియస్గా ఒక లుక్ ఇచ్చి సైలెంట్గా ఉండిపోయాడు. ఏంటి బిల్డప్నా? హాయ్ అని చెప్తే మళ్ళీ హాయ్ చెప్పాలనే కామన్ సెన్స్ కూడా లేదు. వీడిలా నీ ఫ్రెండ్ అయ్యాడో తెలియడం లేదు. బోడి నీకేనా, మాకు ఉన్నాయి బిల్డప్ అంటూ మూతి 30 వంకలు తిప్పింది. అది చూసి స్వాతి కళ్యాణ్ పడి పడి నవ్వారు. సంజయ్ కూడా వాళ్ళతో నవ్వేశాడు. ఓరిని, నీకు నవ్వటం కూడా తెలుసా అని అడిగింది సంయు. సంజయ్ నవ్వటం ఆపి, ఎందుకలా అడిగావు? ఏం లేదు, ఈ 1 వీక్లో నువ్వు నవ్వటం ఎప్పుడూ చూడలేదు అందుకని. అదేం లేదు, నేను నవ్వేది మాట్లాడేది తక్కువ అంతే. కళ్యాణ్ వాళ్ళ అమ్మగారు అందరికీ జ్యూస్ ఇచ్చి అందరినీ పలకరించి, అమ్ము ఏదైనా పాటకి డ్యాన్స్ చేయి అని అడిగింది. అడిగింది ఒక్కటే చాలు అని తన చున్నీ తీసి నడుముకు కట్టి, ఆంటీ మీకు ఇష్టమైన సాంగ్ పెట్టండి, డ్యాన్స్ ఇరగదీస్తాను అన్నది. నువ్వు నేను మూవీలోని గాజువాక పిల్ల మేం గాజులోళ్ళం కాదా అని సాంగ్ పెట్టింది. ఆ పాటకి డ్యాన్స్ వేస్తుంటే అందరూ నోరెళ్ళబెట్టారు. సంజయ్ అయితే కళ్ళు ఆర్పకుండా చూస్తున్నాడు. పాట పూర్తయిన తరువాత ఎలా ఉంది నా పెర్ఫార్మెన్స్ అని అడుగుతుంది. అందరూ సూపర్ అంటూ క్లాప్స్ కొడతారు. సంజయ్ మాత్రం సైలెంట్గా ఉంటాడు. అది గమనించిన సంయు సంజయ్ దగ్గరికి వెళ్ళి, ఏ నా డ్యాన్స్ బాలేదా? బాలేదని ఎవరు చెప్పారు? మరి నువ్వు ఏమీ చెప్పలేదే?
చెప్తారు. ముందే దీన్ని చూస్తున్నప్పుడంతా నా గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఇంకా నేను బాగుంది అని ఏదైనా చెప్పి నీకు నాకు క్లోజ్ పెరిగిపోతే అయ్య బాబోయ్, నా అంబిషన్. నో సంజయ్ నో, స్ట్రాంగ్గా ఉండు అని మనసులో ఆలోచిస్తూ ఉన్నాడు. హలో ఎక్కడున్నావు అంటూ ఫేస్ పైన చిటిక వేస్తుంది. ఏంటి ఇప్పుడు నేను బాగుంది అంటే నీకేమైనా వస్తుందా? లేదు కదా, వెళ్ళు, ఊరికే నన్ను కెలక్కు. ఓరి నీ పింజారి మొహమోడా, బాల్ వచ్చి నీ మూతికి తగులునాని. ఎందుకో నేనంటేనే పట్టదా వీనికి, పిచ్చి కుక్క పైన వచ్చినట్లు వస్తాడు అని మనసులో తిట్టుకుంటూ గుర్రని చూస్తూ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, కళ్యాణ్ నాకు ఫ్యూచర్లో ఒక పెద్ద డ్యాన్స్ మాస్టర్ కావాలని ఉంది, మరి మీ ముగ్గురు ఫ్యూచర్ ప్లాన్స్ చెప్పండి అన్నది. అంతలో స్వాతి, నేనైతే డాక్టర్, లేదంటే ఈ మధ్య తెగ ట్రెండ్ అవుతోందిగా సిఏ, అది చదువుతా అన్నది. నేనింకా ఏం డిసైడ్ అవ్వలేదు, తర్వాత ఆలోచిస్తా. మరి నువ్వు సంజయ్? క్రికెటర్ అవుతాను. Wish you best of luck అన్నది స్వాతి. Thank you Swathi, మా అమ్మ తర్వాత నువ్వే నాకు సపోర్ట్ చేస్తున్న మొదటి వ్యక్తి. ఇవాళ నుంచి నువ్వు కూడా కళ్యాణ్ లాగా బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు. సంయు బొంగుమూతి పెట్టుకుని, మరి నేను? నువ్వా? ఆలోచించి చెప్తా. సంయు సీరియస్గా ఫేస్ పెట్టేసరికి అందరూ నవ్వారు. సంయుకి సంజయ్ నవ్వుతుంటే పదే పదే చూడాలనిపిస్తోంది, అంత బాగుంది తన నవ్వు. తర్వాత వాళ్ళు నలుగురు కాసేపు క్యారమ్స్ ఆడారు. కళ్యాణ్ సంయు ఒక పెయిర్, సంజయ్ స్వాతి ఒక పెయిర్. సంయు వాళ్ళు ఓడిపోయారు. చెస్ ఆడారు. సంజయ్ చేతిలో ముగ్గురు ఓడారు. ఏది ఆడినా తనే గెలుస్తున్నాడు. సైకిల్ రేసింగ్, అందులో కళ్యాణ్ గెలిచాడు. అలా ఈవినింగ్ వరకు చాలా సరదాగా ఆడుకున్నారు. తర్వాత సంజయ్ హాస్టల్కి, సంయు స్వాతి ఇంటికి వెళ్ళారు. అలా రోజులు గడుస్తున్నాయి. సంజయ్ లంచ్ కోసం హాస్టల్కి వెళ్ళటం మానేశాడు. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు లంచ్ తెచ్చేవారు తన కోసం. క్రికెట్ ఆడటానికి వీళ్ళ టీం అంతా హైదరాబాద్ వెళ్ళారు. ఈసారి కూడా వీళ్ళ టీంనే గెలిచింది. దాంతో బెస్ట్ బ్యాట్మెన్ అని సంజయ్కి అవార్డు వచ్చింది. తర్వాత మళ్ళీ ఒకరోజు స్వాతి వాళ్ళ ఇంట్లో కలిశారు. మళ్ళీ ఆటలు పాటలు, ఇలా నలుగురు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. స్టడీస్లో స్వాతి టాప్. స్వాతి ఒకరోజు, సంయు రేపు సండే మీ ఇంట్లో, కాకపోతే ఆటలు కొంచెం సేపు, స్టడీస్ ఎక్కువసేపు అన్నది. ఓకే అంటూ ఎంతో ఆనందంగా ఇంటికి వెళ్ళింది. వాళ్ళ అమ్మకి విషయం చెప్పింది. అమ్మ రేపు నువ్వు ఏం స్పెషల్ చేస్తావో చెయ్యి, కానీ సూపర్గా ఉండాలి, ముఖ్యంగా మా సంజయ్కి నచ్చాలి. పాపం వాడు హాస్టల్ ఫుడ్ తినలేకపోతున్నాడు. ఆవిడ సరే అన్నది. సంయు ఇల్లంతా నీట్గా సర్దింది. మహేందర్ ఈవినింగ్ ఆఫీస్ నుంచి వచ్చి, ఏంటి ఇల్లు ఇంత నీట్గా చేశారు, పైగా ఏటీఎంలో 1000 డ్రా చేశారు, ఎనీథింగ్ స్పెషల్ అని అడిగాడు. రేపు నా ఫ్రెండ్స్ వస్తున్నారు డాడీ, అందుకే ఈ ఏర్పాట్లు.
కళ్యాణ్ స్వాతి ఎప్పుడు వస్తారుగా, ఇంకా ఎందుకింత హంగామా? వాళ్ళ కోసం కాదు డాడీ, సంజయ్ కోసం. సంజయ్ ఎవరు? తను మా ఫ్రెండే. ఎక్కడ వాళ్ళ ఇల్లు? వాళ్ళ నాన్నగారు ఏం చేస్తుంటారు? డాడీ, సంజయ్ పాపం తెలుసా, వాళ్ళ అమ్మ చనిపోతే వాళ్ళ డాడీ రెండో పెళ్లి చేసుకుని సంజయ్ని హాస్టల్లో చేర్చారట. పాపం అక్కడ ఫుడ్ సరిగా లేదంట డాడీ, అందుకే ఒకరోజు మన ఇంట్లో ఏర్పాటు చేద్దామని. అది విన్న రేవతి అయ్యో అవునా అని అనుకున్నది. మహేందర్ మాత్రం, సంయు ఈసారి పిలిస్తే పిలిచావు కానీ ఆ అబ్బాయిని ఇంకెప్పుడు మన ఇంటికి తీసుకురాకు. ఎందుకు నాన్న? ఎందుకో నీకు చెప్పినా అర్థం కాదు, కానీ వీలైతే అతనికి దూరంగా ఉండు అనేసి లోపలికి వెళ్ళాడు. రేవతికి అర్థమైంది. సంయు కళ్ళ వెంబడి నీళ్లతో, ఎందుకమ్మా నాన్న అలా అన్నారు? సంజయ్ని ఇంటికి తేవద్దంటే తీసుకురాను, కానీ వాడు నా బెస్ట్ ఫ్రెండ్, ఫ్రెండ్షిప్ మాత్రం వదలను, నాన్నకి నువ్వే చెప్పు అంటూ వెళ్ళిపోయింది. రేవతి లోపలికి వెళ్ళి, అదేంటండి మరి అలా చెప్పేశారు, ఇప్పుడు ఏమైందని? నాకు అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నచ్చలేదు, అందుకే అలా అన్నాను. మీరు మరీ ఇప్పటి నుంచే ఆంక్షలు పెట్టకండి, మహా అయితే ఇంకో సంవత్సరం కలిసి చదువుకుంటారు, తర్వాత ఎవరి దారి వాళ్ళది. సరేలే, ఈ విషయం ఇంతటితో వదిలే. నెక్స్ట్ డే సంజయ్ వాళ్ళు రావటంతో సంయు అందరికీ సంజయ్ని పరిచయం చేసింది. అందరూ కాసేపు చదువుకున్నారు, లంచ్ చేశారు. సంయు వాళ్ళ అమ్మ వంటలు సూపర్గా ఇరగదీసింది. సంజయ్ చాలా ఇష్టంగా తిన్నాడు. వాళ్ళ అమ్మ కొసరి కొసరి వడ్డించింది. తర్వాత ఆటల్లో పడ్డారు అందరూ. కార్తిక్ కూడా జాయిన్ అయ్యాడు. అన్నింటిలో సంజయ్ గెలుస్తున్నాడు. ఈలోపు రేవతి అందరికీ స్నాక్స్ తెచ్చింది. సంయు చెస్ బోర్డ్ తెచ్చి కార్తిక్తో, రేయ్ నన్ను ఓడించడం కాదు, మా సంజయ్తో ఆడి గెలువు అన్నది. కార్తిక్ సరే అనటంతో సంజయ్ ఆడటం స్టార్ట్ చేశాడు. కార్తిక్ కూడా బాగానే ఆడుతున్నాడు, కానీ ఫైనల్గా సంజయ్నే గెలిచాడు. సంయు హే డింక్ చక డింక్ చక అంటూ కార్తీక్ని ఎక్కిరిస్తూ డ్యాన్స్ వేసింది. కార్తిక్కి ఒళ్ళు మండింది. తర్వాత క్యారమ్స్ ఆడారు. అది కూడా కార్తిక్ సంజయ్లే ఆడారు. చెస్ ఓడిపోవడం తనని సంయు వెక్కిరించడంతో కార్తిక్ ఎలాగైనా గెలవాలని కావాలని హ్యాండ్ పాయింట్ కాయిన్ని తోశాడు. అది చూసి సంజయ్, కార్తిక్ అలా తోయటం తప్పు, కరెక్ట్గా ఆడు అన్నాడు. కార్తిక్ కావాలని మళ్ళీ మళ్ళీ అలానే చేస్తుండటంతో సంజయ్, నువ్వులే సంయు నువ్వు కూర్చో అన్నాడు. కార్తిక్ కోపంగా, ఓయ్ మా ఇంటికి వచ్చి మా బోర్డులో ఆడుతూ నీ పెత్తనమేంటి? సంయు సీరియస్గా, కార్తీక్ నోరు మూసుకో, తను నా ఫ్రెండ్, ఆడితే తను చెప్తున్నట్లు ఆడు, లేకపోతే లే. కార్తీక్ లేచి బోర్డు ఎత్తి పడేశాడు. సంజయ్ నవ్వుతూ, కార్తీక్ నీకు ఓడిపోతే నచ్చదేమో, అలాంటప్పుడు ఆడటం నేర్చుకో, అంతేకాని ఇలా అందరి ముందు ఫూలిష్గా బిహేవ్ చేయకు అన్నాడు.
అక్కడే ఉన్న మహేందర్కి సంజయ్ అలా చెప్పటం నచ్చలేదు. సంయు, ఇంకా చాలు కానీ ఆటలు, ఇంకా నడువు లోపలికి. కళ్యాణ్, స్వాతి మీరు రండి అన్నాడు సీరియస్గా. అంతే, సంజయ్కి చాలా బాధగా అనిపించింది. ఇంకా అక్కడ ఉండడం చాలా అవమానంగా అనిపించి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. కళ్యాణ్కి స్వాతికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. సంయు వాళ్ళ నాన్న వైపు కోపంగా చూసి సంజయ్ దగ్గరకు పరిగెత్తింది. చాలా దూరంలో ఉన్నాడు సంజయ్. సంజయ్ నిన్నే, ఆగు నేను వస్తున్నా అంటూ ఫాస్ట్గా వెళ్ళింది. సంజయ్ ఒక చెట్టు కింద కూర్చున్నాడు. సంయు పరిగెత్తుకుంటూ వచ్చి రొప్పుతూ సంజయ్ అని గసపోస్తూ అన్నది. సంజయ్ తనని చూసి చూడనట్లుగా ఎటో చూస్తున్నాడు. సంయు తన ముందు మోకాళ్ళ మీద కూర్చుని, నిన్నే పిలుస్తుంటే అలా వచ్చేసావేంటి? మీ నాన్న నన్ను వెళ్ళిపోమ్మన్నాడుగా. సంజయ్ మొహాన్ని తన వైపు తిప్పుకుని, సారీ సంజయ్, అలా జరుగుతుందని అనుకోలేదు, మా నాన్నకి ఏమైందో అని అనేసరికి సంజయ్ ఏడ్చేశాడు. తను అలా ఏడుస్తుంటే సంయుకి కూడా ఏడుపు వచ్చింది. సంజయ్ని కౌగిలించుకుని తను ఏడ్చేసింది. ఇద్దరూ అలాగే ఉన్నారు కాసేపు. నువ్వెందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు సంయుని విడిచి. సంయు కళ్ళు తుడుచుకుంటూ, నువ్వు ఏడుస్తున్నావుగా అందుకే. మా అమ్మ తర్వాత నువ్వే నచ్చావు సంయు. సంయు సంజయ్ పక్కనే కూర్చుని అతని చేయి పట్టుకుని, thank you, ఇంకెప్పుడు ఏడవకు, నీకు నేనున్నా. సంయు నిజంగానా? ప్రామిస్. సంయు నీ ఒళ్ళో పడుకోనా? రా అంటూ ఒళ్ళో పడుకోబెట్టుకుంది. మా అమ్మ నేను 4వ తరగతి చదివేటప్పుడు చనిపోయారు. అప్పటిదాకా అమ్మ నాన్న నేను చాలా హ్యాపీగా ఉన్నాం తెలుసా. మా అమ్మ చనిపోయాక సంవత్సరం తర్వాత మా నాన్న వేరే పెళ్లి చేసుకున్నారు. ఆవిడే అంజన. మా నాన్నకి నా మీద లేనిపోనివి కల్పించి చెప్పి గొడవలు పెట్టింది. అందుకే మా నాన్న నన్ను హాస్టల్లో జాయిన్ చేసేశాడు. మరి మీ నాన్నగారి వైపు లేక మీ అమ్మగారి వైపు ఎవరూ లేరా? ఉన్నది మా మేనత్త. మా మేనత్తకి నేనంటే చాలా ఇష్టం. మా నాన్నకి నచ్చజెప్పి ఇక్కడ స్టడీస్ బాగుంటాయని, స్పోర్ట్స్ ఎంకరేజ్ చేస్తారని ఈ స్కూల్లో చేర్పించింది. తను అప్పుడప్పుడు వస్తుంది నన్ను చూడటానికి. మరి మీ నాన్న? సంజయ్ ఏం మాట్లాడలేదు. సంయు సంజయ్ని పైకి లేపి చిన్ను అని పిలిచింది. సంజయ్ కళ్ళు ఎగరేస్తూ, అదేం పేరు? నీకు ఇవాల్టి నుంచి అమ్మ నాన్న నేనే, మరి నేనేం పిలువను నిన్ను అని అడిగాడు సంజయ్ అమాయకంగా. సంయు ఆలోచిస్తూ, నీకు ఎలా పిలవాలనిపిస్తే అలా పిలువు. నేను పొట్టి అని పిలుస్తా. పొట్టినా? ఓయ్, నేనేం అంత పొట్టిగా లేనే. ఎవరు చెప్పారు? నా భుజాల కన్నా కింద ఉన్నావు నువ్వు. మరి నిన్ను పొట్టి అనక ఇంకేమంటారు చెప్పు.
సరే, నీకు ఇష్టం కాబట్టి నాకు ఇష్టం. మరి మీ నాన్నకి ఇష్టం లేదు కదా మనం కలవటం ఎలా అన్నాడు. మా అమ్మకి చెప్పానులే, తను చూసుకుంటుంది. అయినా కాలేజ్లో కలుస్తాం కదా, తొందరగా మన స్టడీస్ అయిపోతే నేను పెద్ద క్రికెటర్ అయ్యి నిన్ను తీసుకెళ్ళి నాతో ఉంచేసుకుంటా అన్నాడు. అబ్బా, అప్పుడు నాకు పెళ్ళైపోతుంది, నేను ఎక్కడ ఉంటానో అన్నది. ఇంకెక్కడ, నాతోనే అంటే అన్నది సంయు. ఏమో తెలియదు పొట్టి, నువ్వెప్పుడు నాతోనే ఉంటా అని ప్రామిస్ చేయి. నిన్ను చూసిన క్షణం నుంచి నా మనసు మనసులా లేదు. ఎప్పుడూ నీ పక్కనే ఉండాలనిపిస్తుంది, నీతోనే మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. నిన్ను ఒక్క క్షణం కూడా వదిలి ఉండాలి అంటే ఎంత బాధేస్తుందో తెలుసా? ఒరేయ్ ఏంట్రా ఏదేదో చెప్తున్నావు? అవును పొట్టి, అందుకే నీకు దూరంగా ఉండాలి అని ఎంతో ట్రై చేశాను. కానీ నా మనసు ఒకటి చెప్తుంది, నా మైండ్ ఇంకొకటి చెప్తుంది. ఎవరి మాట వినాలో తెలియక సతమతమైపోయాను. కానీ ఈరోజు ఎందుకో నా మైండ్ కూడా నా మనసు మాట వినమంది. అందుకే అంతా చెప్పేశాను. ప్రామిస్ చేయి పొట్టి అని చేయి చాపాడు. సంయు తన చేతిలో చేయి వేసి ప్రామిస్ అన్నది. ఒకరిని ఇంకొకరు ఇంత ఎక్కువగా ఇష్టపడ్డారు, మరి ఇప్పుడేమో ఇలా ఉన్నారు. ఎందుకు ఇలా ఉన్నారో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.